భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం చిన్నాపురం గ్రామంలో ఉన్న సిఆర్పిఎఫ్ 81 బెటాలియన్ క్యాంపు వారి ఆధ్వర్యంలో 2025 సంవత్సరానికి సివిక్ యాక్షన్ ప్రోగ్రాంలో భాగంగా గిరిజన నిరుద్యోగ యువతి యువకులకు స్వయం సమృద్ధి అభివృద్ధి చెందాలని దృఢ సంకల్పంతో చిన్నాపురం గ్రామంలో కార్యక్రమం నిర్వహించారు. ఈ సభకు చిన్నాపురం క్యాంప్ ఇన్ఛార్జ్ సురేష్ అధ్యక్షత వహించారు. ఈ సభలో డిప్యూటీ కమాండెంట్ సంతోష్ చౌహాన్ మాట్లాడారు. గ్రామంలో ఉంటున్న నిరుద్యోగ యువతి యువకులు తమ కాలంపై తాము నిలబడడం కోసం తమ వంతు సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని అన్నారు. సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రోత్సహించడంలో భాగంగా తమ 81 బెటాలియన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టినట్టు తెలిపారు. ప్రతి సంవత్సరం వివిధ రూపాల్లో సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తూ విద్యా, వైద్యం సదుపాయాల కల్పన కోసం కృషి చేస్తున్నట్టు తెలిపారు. భవిష్యత్తులో ఇంకా బృహత్తరమైన కార్యక్రమాలు చేపట్టబోతున్నట్లు వీటిని సద్వినియోగపరచుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో తిప్పాపురం మాజీ సర్పంచ్ కె కన్నారావు, ఎన్జీఓలు నిదానపల్లి ప్రసాద్, దామెర ఆదినారాయణలు పాల్గొని ప్రసంగించారు. ఈ 81వ బెటాలియన్ వారు చిన్నపురం క్యాంప్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న గిరిజన నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి అవకాశాలను అందిపుచ్చేందుకోసం ఏర్పాటు చేసిన కార్యక్రమాన్ని అభినందించారు. తమ ఆర్థిక పరిస్థితి బాగాలేక ఇంటి వద్దకే పరిమితమైన యువతి యువకులకు వారిలో దాగి ఉన్న నైపుణ్యాన్ని వెలికి తీసేందుకు స్వచ్ఛందంగా తమ సహకారం అందిస్తూ కార్యక్రమాలు నిర్వహించడం అభినందించదగిందిగా కొనియాడారు. వచ్చిన అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగపరచుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో చండ్రుగొండ ఎస్ఐ శివరామకృష్ణ, సిఆర్పి 81వ బెటాలియన్ సిబ్బంది మరియు గిరిజన యువతి యువకులు తదితరులు పాల్గొన్నారు.
సురేష్ సార్కి ధన్యవాదాలు సార్. ఈ ప్రోగ్రామ్ సివిక్స్ ప్రోగ్రామ్ పెట్టినందుకు సంతోషం సార్. ఇలాగే మా గ్రామాల్లో 9 గ్రామాలు ప్రతి సంవత్సరం ఇలాంటి ప్రోగ్రాం పెట్టడం కూడా నాకు సంతోషంగా ఉంది. ఈ ప్రోగ్రాం వల్ల మా విలేజెస్ వాళ్ళు కూడా చాలామంది అభివృద్ధికి తోడ్పడతారని నేను అనుకుంటున్నా. ఈ మస్కురు ఏం సార్ పుట్టగొడుగు లాంటి ఈ మన ఏరియాలో నేచురల్గా దొరికితే ఇప్పుడు మన ఏరియాలో కూడా ఇప్పుడు దొరకటం కష్టం అవుతుంది. దీన్ని మనం కృత్రిమ గర్భధారణ ద్వారా మనమే తయారు చేసుకొని మన ఏరియా వాళ్ళకు అభివృద్ధికి తోడ్పడుతుందని మనకు మన విలేజెస్లో వాళ్ళకు ఇలాంటి ప్రోగ్రాం పెట్టి మన ద్వారా వీటిని అభివృద్ధి చేద్దామని సార్ వాళ్ళు కూడా ఈ ప్రోగ్రాం మంచిగా పెట్టిండు. డ్రైవింగ్ అనేది ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్. కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు జరగరాని జరిగితే డ్రైవింగ్ లైసెన్స్ ఉంటేనే మనకు ఎక్కడైనా ఇబ్బందికరంగా అంటే డిపార్ట్మెంట్ సేఫ్ జోన్గా ఉంటుంది. అది లేకపోతే మనం అవతల వాళ్ళకి ఏదైనా జరిగినా సరే వాళ్ళకి ఏదైనా మనము మన నుండి వచ్చేది ఇన్సూరెన్స్ ద్వారా ఏదైనా వచ్చేది లాభాలు కూడా ఉండవు. ఎందుకంటే డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే మంచిగా ఉంటుంది, ఎందుకంటే దాని ద్వారా వస్తుంది. అంటే అవతల వాడు ఎంత ఇబ్బంది పడ్డా వానికి మనం ఈ మన లైసెన్స్ ద్వారా వానికి మనకు ఇన్సూరెన్స్ ద్వారా వానికి ఏదైనా అమౌంట్ ఇప్పించేలాగా.
మరియు డిఎస్పి సురేష్ సార్కి మరియు ఇక్కడికి వచ్చినటువంటి గ్రామ పెద్దలకు మరియు మీ ట్రైనింగ్ ఇవ్వడానికి వచ్చినటువంటి భద్రాచలం నుంచి ఇక్కడి వరకు రావడం అంటే మాటలు కాదు, అంత దూరం నుంచి మీ అభివృద్ధిని కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి ట్రైనర్స్కి మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామస్తులకు, క్యాంపులోని సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ప్రభుత్వం వెనుకబడిన తరగతుల వాళ్ళని ముందుకు నడిపించాలనే ఉద్దేశంతో, ఇక్కడ అభివృద్ధి సాధించాలి అన్న ఉద్దేశంతో క్యాంపులు పెట్టి మిమ్మల్ని వెనుకబాటుతనం నుంచి ముందుకు నడిపించాలనే ధ్యేయంతో ఎక్కడో మారుమూల పల్లెటూళ్ళను కూడా అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుంది అన్న నినాదంతో ఈ యొక్క సివిక్ యాక్షన్ ప్రోగ్రామ్ అనే దాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. యాక్చువల్గా చెప్పాలంటే భద్రాచలం నుంచి ఇక్కడికి వచ్చి మీ అందరికీ ఈ ట్రైనింగ్ ఇవ్వాల్సిన అవసరం వీళ్ళకి లేదు. పోతే ఇక్కడ కూడా ఉండేది మన దేశపు ప్రజలే. వీళ్ళు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుంది అన్న నినాదంతో అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి మనకి ఇవన్నీ చెప్పడం జరుగుతుంది. మనకి ఈ రోజుల్లో కూడా 1,00,000 రూపాయలు జీతం తీసుకునే డ్రైవర్లు ఉన్నారు, మీకు తెలుసా ఆ విషయం?
వచ్చినటువంటి బత్తినపల్లి మరియు తిప్పాపురం నుండి వచ్చినటువంటి సిఏపి సివిక్ యాక్షన్ ప్రోగ్రామ్ అన్నది ప్రతి సంవత్సరం కూడా throughout India CRPF Central Reserve Police Force ప్రతి సంవత్సరం కూడా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం 2025 సంవత్సరంకి గాను మా కమాండెంట్ మహోదయ ద్వారా మీ అందరి కోసం, మీ ఉపాధి కోసం ఆలోచించి తీసుకున్న నిర్ణయం ఇది డ్రైవింగ్. ఎందుకంటే చాలా ఈ రోజుల్లో చాలా ముఖ్యమైన ఉపాధి అది డ్రైవింగ్. అందరికీ గవర్నమెంట్ ఉద్యోగాలు రావాలంటే చాలా కష్టం. గవర్నమెంట్ ఉద్యోగంలో కూడా డ్రైవింగ్ అన్న ఉద్యోగం కూడా ఉంది. ఇదే సిఆర్పిఎఫ్ లో కూడా డ్రైవర్స్ ఉన్నారు. మాకు ఒక ఎంటీ సెక్షన్ ఉంది, డ్రైవర్స్ ఉంటారు. అందులో కూడా సేమ్ ఇలాగే డ్రైవింగ్ నేర్చుకుని వచ్చి లైసెన్స్ అవన్నీ ప్రొవైడ్ చేస్తే అందులో సెలక్షన్స్ ప్రొసీజర్ కూడా అవుతుంది. అది కూడా ఒక ఉపాధి. అలా కాకుండా
की आवश्यकता नहीं है, तो हम लोगों को रोजगार में जो हमको जो पैसा मिलता है डेली बेसिस पे वो बहुत कम मिलता है। लेकिन हम अगर कोई स्किल डेवलप कर लें, कुछ काम हमको आता हो, तो हम लोगों को और ज़्यादा फ़ायदा हो सकता है। इसी के चलते विभिन्न सीआरपीएफ की यूनिट सिविक एक्शन प्रोग्राम के तहत हर साल कोई ना कोई एक्टिविटी करती है और इस साल हम लोगों ने चिन्नापुरम के आसपास के इलाकों में, गांव में एक तो 30 दिन का ड्राइविंग कोर्स 25 युवकों के लिए चलाने की योजना है। और इसके अतिरिक्त मशरूम कल्टीवेशन, जो कि आज की तारीख में एक बहुत अच्छा स्व रोजगार का साधन है, उसके बारे में भी ग्रामीण लोगों को, इच्छुक लोगों को सिखाने का हमारा उद्देश्य है। सबसे पहले मैं बात करना चाहूँगा ड्राइविंग कोर्स के बारे में। जैसा कि आप लोगों को मैंने बताया कि अगर आपके पास कोई स्किल नहीं है तो आपको दिहाड़ी मजदूरी के अलावा कोई और ऑप्शन रह नहीं जाता है। लेकिन अगर कोई काम सीख लेते हैं तो आप आत्मनिर्भर हो सकते हैं, आपकी वैल्यू बहुत ज़्यादा बढ़ जाएगी। आप अगर अप्लाई कर सकते हैं तो आपको जो सैलरी मिलेगी वो बहुत ज़्यादा मिलेगी एज़ कम्पेयर टू जो आप अगर नॉर्मल मजदूर की तरह काम करते हैं बिना किसी काम की जानकारी के। इसके अतिरिक्त बैंक भी काफ़ी अच्छे लोन देता है। आप लोग स्वयं ड्राइवर का काम कर सकते हैं, आप कोई छोटा मोटा गाड़ी चला सकते हैं, टैक्सी चला सकते हैं या कोई लोडर वाला टेम्पू ट्रॉली चला सकते हैं। तो क्योंकि यहाँ पर फार्मिंग का बहुत अच्छा स्कोप है तो उसकी भी बहुत आवश्यकता रहती है, तो आप अपना भी व्यवसाय शुरू कर सकते हैं। इसके अतिरिक्त सरकारी नौकरियों में ड्राइवर की बहुत सारी पोस्टें निकलती हैं। अगर आपके पास लाइसेंस है, कमर्शियल लाइसेंस है, आप ड्राइविंग जानते हैं, में भी वरीयता दी जाती है। तो एज अ ड्राइवर सरकार